నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
పలుకుతున్న వెంటనే సీజ్ చేయాలి కీర్తన స్కూల్ వెంటనే, సీజ్ చేయాలి కీర్తన స్కూల్ వెంటనే, చిన్నారి బలి చేసినటువంటి కీర్తన స్కూల్ యజమాని వెంటనే అరెస్ట్ చేయాలి. కీర్తన స్కూల్ యజమాని వెంటనే అరెస్ట్ చేయాలి. కీర్తన స్కూల్ యజమాని వెంటనే అరెస్ట్ చేయాలి. కీర్తన స్కూల్ యజమాని వెంటనే. We want justice. విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత. చిన్నారి విద్యార్థిని చంపినటువంటి కీర్తన స్కూల్ యజమాని వెంటనే సీజ్ చేయాలి. కీర్తన స్కూల్ వెంటనే స్పందించాలి. జిల్లా అధికారులు వెంటనే స్పందించాలి. విద్యాశాఖ జిల్లా అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. ఎంఈఓని వెంటనే. కీర్తన స్కూల్ పట్ల నిర్లక్ష్యం వహించిన ఎంఈఓని వెంటనే, కీర్తన స్కూల్ పట్ల నిర్లక్ష్యం వహించిన ఎంఈఓని వెంటనే. వర్ధిల్లాలి విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత. We want justice. We want justice.
విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. Down down MEO, down down MEO, down down blood MEO, down down MEO. Seize చేయాలి కీర్తన స్కూల్ ని, సీజ్ చేయాలి కీర్తన స్కూల్ ని, సీజ్ చేయాలి కీర్తన స్కూల్ ని. అమలు చేయాలి కీర్తన స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులను, అమలు చేయాలి కీర్తన స్కూల్ పై క్రిమినల్ కేసులను, అమలు చేయాలి విద్యార్థి మృతి కారణమైన కీర్తన స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు. We want justice. We want justice. We want justice. We want justice.
అవినీతి అక్రమాలు పాల్పడుతున్న ఎంఈఓపై వెంటనే, అవినీతి అక్రమాలు పాల్పడుతున్న ఎంఈఓపై వెంటనే, అవినీతి అక్రమాలు పాల్పడుతున్న ఎంఈఓపై వెంటనే, అవినీతి అక్రమాలు పాల్పడుతున్న ఎంఈఓ స్వామి వెంటనే. We want justice. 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 Arrest చేయాలి కీర్తన స్కూల్ యజమాని వెంటనే. అరెస్ట్ చేయాలి కీర్తన స్కూల్ యజమాని వెంటనే. సిగ్గు సిగ్గు, ఇంతవరకు కీర్తన స్కూల్ యజమాని అరెస్ట్ చేయకపోవడమా? సిగ్గు సిగ్గు, కీర్తన స్కూల్ యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడమా? సిగ్గు సిగ్గు, కీర్తన స్కూల్ యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడమా? చిన్నారి పాపను బలి చేసినటువంటి కీర్తన స్కూల్ యజమాని వెంటనే అరెస్ట్ చేయాలి. కీర్తన స్కూల్ యజమాని వెంటనే. సిగ్గు సిగ్గు, కీర్తన స్కూల్ యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడమా? సిగ్గు సిగ్గు, కీర్తన స్కూల్ యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడమా? వర్ధిల్లాలి విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత. DO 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 స్పందించాలి జిల్లా DO గారు వెంటనే. స్పందించాలి జిల్లా DO గారు వెంటనే. DO DO.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
We want We want We want We want.
Justice! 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 ఏదైతే నిన్నటి రోజున ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్నటువంటి కీర్తన స్కూల్లో ఆ బస్సు వ్యాను డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా, ఆ స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా యూకేజీ చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని మృతి చెందడం జరిగింది. ఇదేంటని మేము ఈరోజు MEO గారిని ప్రశ్నిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం అసోసియేషన్లతో కుమ్మక్కై ఎటువంటి తనిఖీలు చేయకుండా, నామమాత్రంగా తనిఖీలు చేసి ఎటువంటి షోకాజ్ నోటీసులు చేయకుండా ఈరోజు కేవలం కాలయాపన గడుపుతా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క MEO గారు ఇక్కడ ఉండబట్టి, లాంగ్ స్టాండింగ్ ఉండబట్టి చాలా చాలా సంవత్సరాలు అయింది. ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తామని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే లాంగ్ స్టాండింగ్ ఉన్నటువంటి ఎంఈఓని మీరెందుకు ట్రాన్స్ఫర్ చేయడం లేదని మేము అడుగుతా ఉన్నాం. మీకు ఇచ్చే కాసులు, మీకు ఇచ్చే లంచాలు ముట్టుతూ అయినా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఒకటి తెలియజేస్తా ఉన్నాను నేను, ఆర్జేడీ గారికి అయితేమి, DO గారికి అయితేమి, MEO గారికి అయితేమి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి MEO గారు అపుష్పాలు ఇంకొక ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్లతో కుమ్మక్కై బ్లాక్ షాడో అపుష్ప అధికారులుగా మారుతా ఉన్నారు. మేము ఒకటే ఇస్తా ఉన్నాం, ఈరోజు కీర్తన స్కూల్ యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టాలని తెలియజేస్తున్నాం. అయ్యా, ఈరోజు ఒక చిన్న విషయం ఏమైనా జరిగితేనే డీజీపీ, డిఐజీ, ఎస్హెచ్ఓ కాడి నుంచి అందరినీ బాధ్యులు చేస్తారే పోలీస్ డిపార్ట్మెంట్ లో. ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఈ కేసులో ఎంఈఓ ఎందుకు మీరు బాధ్యతలు చేస్తా ఉంటా ఉన్నాం మేము. ఈరోజు ఒక పోలీస్ శాఖలో తీసుకుంటే ఒక చిన్న కానిస్టేబుల్ తప్పు చేసినా అది ఎస్ఐ, డీజీపీ, డిఐజీ వరకు పోతుంది, వాళ్ళందరినీ బాధ్యులు చేస్తారు. ఈరోజు విద్యాశాఖలో ఇంతటి నిర్లక్ష్యానికి కారణమైనటువంటి MEO మీద, డిఈఓల మీద మీరెందుకు కేసులు నమోదు చేయాలని నేను తెలియజేస్తా ఉన్నా. మీరు కనుక ఈ ప్రైవేట్ స్కూళ్ళు అవినీతి అక్రమాలు పాల్పడుతూ లక్షల రూపాయల ఫీజులు దోచుకుంటున్నటువంటి విద్యార్థులు ఈరోజు తల్లిదండ్రులు కట్టాలంటే రక్తాన్ని అమ్ముకొని జలగల నమేలు. ఈరోజు
జలగల కన్నా హీనంగా ఈ ప్రైవేట్ స్కూల్ తయారైనాయి. ఈ ప్రైవేట్ స్కూల్లో వేలల్లో లక్షల్లో లక్షల్లో సంపాదించుకుంటూ అధికారులు ఏదైతే ప్రశ్నించే అధికారులకు మామూలు బతులు పడేసుకుంటా ఉన్నారు. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల పైన మీరు చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో మీ భరతం దగ్గరుండి మేము పడతామని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు షేక్ రియాజ్, డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
ఏదైతే నిన్నటి దినమున ఆళ్లగడ్డ పట్టణంలో కీర్తన స్కూల్లో ఒక ఎల్కేజీ చదువుతున్నటువంటి హరిప్రియ అనే అమ్మాయి చనిపోవడం చాలా దుర్మరణమైన చర్య. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి MEO గారు, DO గారు ఆ స్కూల్ రిజెక్ట్ చేయడం పోవడం వల్లనే కనీసం బస్సు ఫిట్నెస్ లేకుండా అక్కడ ఉన్నటువంటి క్లీనర్ కానీ లేకుండా మనం వీడియోలో క్లియర్గా చూస్తూ ఉన్నాం.
ఎవరు? ఏమో ఆడ అడుగు.
అక్కడ అమ్మాయి రెండే రెండు సెకండ్లో దాటిపోయే మూమెంట్లో రెండు బస్సు ముందర టైర్ వెనుక టైర్ ఎక్కియడం చాలా దారుణం. ఇప్పటికైనా MEO గారిపై చర్యలు తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి కీర్తన స్కూల్ యజమాన్యం వెంటనే అరెస్ట్ చేసి అతన్ని క్రిమినల్ కేసు నమోదు చేయాలి.
ఇక్కడ ఏదో మీటింగ్ చేస్తున్నారు, నువ్వు ఒకసారి ఫోన్ చేయను ఆయన.
వారి కుటుంబం పైన పడుతుంది, అది దూరం ఫోటోలు.
ఈరోజు ఏదైతే ఈరోజు ఏదైతే నిన్నటి దినం ఆళ్లగడ్డ పట్టణంలో కీర్తన స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల, కీర్తన స్కూల్ యొక్క వైఫల్యం వల్ల ఒక 4 సంవత్సరాల చిన్న అమ్మాయి బస్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అది కూడా స్కూల్ బస్ యాక్సిడెంట్లో. ఆ స్కూల్ బస్సు ఏదైతే ఒక డ్రైవరు ఒక క్లీనరు ఉండాల్సిన వేలో వారు ఓన్లీ డ్రైవర్తోనే విద్యార్థులను పంపించడం జరిగింది. అలా చిన్నపిల్లలు దిగుతూ ఎక్కుతూ ఉంటారు. వాళ్ళు ఇంటికి చేరినారో లేదో గమనించాల్సిన పాఠశాల యాజమాన్యము ఇక్కడ పూర్తిగా విఫలం చెందింది. ఒక క్లీనర్ను కూడా ఏర్పాటు చేయలేని దశలో కీర్తన స్కూల్ యాజమాన్యం ఉందంటే ఇది పూర్తిగా వైఫల్యమే అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం విద్యార్థి సంఘాలుగా. ఇంకొకటి, పాప చనిపోయినా ఇంతవరకు మండల ఎడ్యుకేషన్ అధికారులైన MEO గారు, అలాగే డిస్టిక్ జిల్లా విద్యాశాఖ అధికారైన జిల్లా DO గారు ఇంతవరకు అమ్మాయి కుటుంబం దగ్గరికి పోయి పరామర్శించిన దాఖలాలు లేవంటే అది ఎంతవరకు శోచనీయమని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా అడుగుతా ఉన్నాం ఈ అధికారులను. అయ్యా, నిన్నటి దినం అమ్మాయి చనిపోతే ఇంతవరకు వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చి ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది అని చెప్పేసి ఎంక్వైరీలు ఎందుకు జరపలేదని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తున్నాం ఈ జిల్లా అధికారులకు. అలాగే ఒకటే చెప్తా ఉన్నాము విద్యార్థి సంఘాలుగా ఈ ప్రభుత్వానికి, ఇలాంటి నిర్లక్ష్యపు అధికారుల వల్ల, ఇలాంటి ప్రైవేటు విద్యా సంస్థలకు, కార్పొరేట్ విద్యా సంస్థలకు అమ్మడబోయే అధికారుల వల్ల పూర్తి స్థాయిలో విద్య వ్యాపారంగా తయారవుతుంది తప్పనిచ్చి విద్యను విద్యార్థులకు అందించే ధోరణిలో లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజెప్తా ఉన్నాము. అయ్యా, పాఠశాలలు తెరిచి దాదాపు నెల గడుస్తూ ఉంది. ఒక నెల గడిచిపోయింది, రెండో నెలలోకి ప్రవేశించారు. ఇంతవరకు కూడా పాఠశాలల్లో పుస్తకాలు, బెల్టులు, యూనిఫామ్లు, కనీసం బూట్లు కూడా, బూట్లలోని సాక్సులు కూడా ప్రైవేటు విద్యా సంస్థలు కానీ కార్పొరేట్ విద్యా సంస్థలు కానీ అమ్ముతూ ఉంటే, వాళ్ళ నుండి డొనేషన్ల రూపంలో అధిక ఫీజులు రాబడతా ఉంటే, ఇంకొకటి అడ్మిషన్ పేరుతో విచ్చలవిడిగా విపరీతమైన డబ్బులు తీసుకుంటా ఉంటే ఎందుకు స్పందన జరగలేదని చెప్పేసి ఇక్కడున్న మండల విద్యాశాఖ అధికారులను, ఈ జిల్లా విద్యాశాఖ అధికారులను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వీటిపైన పోలీసు వారి ఆధీనంలో ఏదైతే గనక అమ్మాయికి జరిగిన యాక్సిడెంట్కు పాఠశాలను గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ పాఠశాల ద్వారా ఆ కుటుంబానికి దాదాపు ఒక 50 లక్షల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి, ఇంకొక మాటకు మరొక పాఠశాలలు కానీ ఇలాంటి సంఘటనలు జరిగితే జాగ్రత్త పడే వేకి వెళ్తారు కాబట్టి వారికి ఆ పాఠశాల నుండి నష్టపరిహారంగా ఒక 50 లక్షలు ఇప్పించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆ పాపను తీసుకొచ్చే ధోరణిలో ఎవరు లేరు కాబట్టి ఆ పాప ప్రాణాన్ని రిటర్న్ రాదు కాబట్టి ఈ విధంగా అయినా కూడా వాళ్ళకు ప్రాయశ్చిత్తం పడాలి కాబట్టి వాళ్ళు కట్టిన ప్రతి రూపాయికి ఆ పాప చనిపోయినందుకు విలువ చెప్పాలి కాబట్టి ఆ తల్లిదండ్రులకు ఒక 50 లక్షల నష్టపరిహారము ఆ స్కూల్ నుండి రాబట్టాలని చెప్పేసి, అలాగే ఆ స్కూల్ను కూడా సీజ్ చేయాలని చెప్పేసి, కింద తరగతులు రేకుల షెడ్డులలో నడుస్తూ ఉంది. అలాగే పైన కరస్పాండెంట్ అయిన ఆ పాఠశాల యాజమాన్యం వారు ఇండ్లు పెట్టుకొని ఇంట్లో స్కూల్ను నడుపుతూ కింద రేకుల షెడ్లు నడుపుతూ పిల్లలకు అష్ట విధాలుగా కష్టాలు పెడుతూ అక్కడ సరైన క్వాలిటీ కూడా మెయింటెనెన్స్ చేయకోకుండా అంటే ఆ పాఠశాలకి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి ఈ జిల్లా DO అధికారులను, MEO అధికారులను అడుగుతా ఉన్నాం. MEO గారు ఇంతవరకు అక్కడికి తనిఖీ పోలేదు. నిన్న మేము మీటింగ్ పెట్టుకున్నాము పాఠశాల వాళ్ళతో, అందరితో, ప్రైవేట్ పాఠశాల వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఆ పాఠశాలలో ఎందుకు కనీస వసతులు లేవు? మీరు వేలాది రూపాయలు పిల్లల నుండి రాబట్టుకుంటా ఉన్నారు, లక్షలు మీరు దండుకుంటా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడం కన్నా వాళ్ళ స్థితిగతుల పైన ఎందుకు ఎంక్వైరీ జరపలేదని చెప్పేసి మేము MEO గారిని అడుగుతా ఉన్నాం. ఒకరు కాదు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ఇంతవరకు చర్యలు తీసుకోలేదంటే ఏందని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలకు కొనసాగుతున్నాం. ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము విద్యార్థి సంఘాలుగా ఫైట్ చేస్తాము. ఈ విషయాన్ని కూడా నారా లోకేష్ గారి విద్యాశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తాము, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము. కలిసి వచ్చే అన్ని పార్టీలను కలుపుకొని మేము ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాము. ఈ సంఘటన పైన కూడా ఇక్కడ మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అయిన ఎంఆర్ఓ గారిని కూడా కలిసి మెమోరాండం ఇస్తామని చెప్పేసి, తక్షణమే ఎంఈఓలను ఇద్దరిని విధుల నుండి ఇక్కడ నుండి తొలగించాలని చెప్పేసి మేము కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాము.